అధికారుల అలసత్వం వల్ల తీరుమారని టీజీఎస్ఆర్టీసీ. ఊరికి టికెట్ కొడతారు, ఊరు బయట వదిలేస్తారు. మంగళవారం కర్నూలు నుండి హైదరాబాద్కు వెళ్తున్న షాద్నగర్ డిపోకు చెందిన TS 07Z 4126 number గల ఆర్టీసీ బస్సులో కర్నూల్, పెబ్బేరు నుండి ప్రయాణికుల్ని ఎక్కించుకుని అడ్డాకులకు కండక్టర్ టికెట్టు కొట్టారు. అడ్డాకుల వచ్చినా కూడా బస్సు ఆపకుండా ఫ్లైఓవర్ మీద నుండి వెళుతుంటే ప్రయాణికులు బస్టాండ్లోకి బస్సు వెళ్లడం లేదని ప్రయాణికులు ప్రశ్నించగా వారితో బస్సు డ్రైవర్ వాగ్వాదానికి దిగాడు. బస్సులో ప్రయాణిస్తున్న జర్నలిస్ట్ డ్రైవర్ను, కండక్టర్ను.
అడ్డాకులకు స్టాప్ ఉందా లేదా అని ప్రశ్నించగా అడ్డాకుల బస్టాండ్లోకి ఎప్పుడు కూడా మేము రాము అని చెప్పి కిలోమీటర్ మేర ఊరు బయట చిన్న పిల్లలను, మూడు కాళ్ల ముసలివాళ్లను, మహిళలను దింపేశారు. పై ఆర్టీసీ అధికారులు స్పందించి ఇలాంటి వారి పైన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు మండిపడుతున్నారు. ఇప్పటికైనా పలు డిపోలకు చెందిన ఆర్టీసీ బస్సులు అడ్డాకుల బస్టాండ్లోకి రావాలని ప్రయాణికులు కోరుచున్నారు.
సర్వీస్ పోవు సార్ మావి.
కాదు, ఇప్పుడు ఈ ముసలోడు ఎట్లా నడుస్తాడు చెప్పండి?
ఈడనే దిగుతారు ఎవరైనా వచ్చేటప్పుడు ఆడ దిగుతారు, ఇప్పుడు ఫోటో దిగుతారు.
ఏడ దిగుతారు?
ప్రతి డీలర్షిప్ వస్తారు.
ఆహా, టికెట్ ఎందుకు కొట్టినావు నువ్వు అడ్డాకలికి?
అయింది, ఏదో తప్పు అయింది.
టికెట్కి అడ్డాకలి టికెట్ ఎందుకు కొట్టిర్రు?
డ్రైవర్ సాబ్
అడ్డా ఊర్లో పోతుందని చెప్పిన,
ఆహా, అవు అడ్డాకలి టికెట్ కొట్టినావు కదా, బస్ స్టాప్ ఉందే లేదా?
ఊర్లో పోతాని చెప్పిన.
బస్ స్టాండ్ లా ఇంతమంది ఉండరు, ఇంతమంది ఉండరు, ఇంతమంది ఏం చేయాలి? ఇదో ఎంతమంది ఉన్నారు చూడు.
ఇదిగో ఇప్పుడు ఈయనే కదా అన్నా,
అవ్వాలి కదా సార్, నీవు కాదు. ఇప్పుడు ఈ ముసలోడు నడుచుకుంటూ పోవాలి, కిలోమీటర్ ఉంది.
అర్థం చేసుకో. పొరపాటు అయింది సరే.
కాదు, నీవు అడ్డాకలి టికెట్ కొట్టినరా లేదా?
మాకు అడ్డాకలు మా ఊర్లో మేము పోము సార్.
ఆ అడ్డాకలి టికెట్ ఎందుకు కొట్టిర్రు?
నాకు తెలియదు, ఆయన తెలియక ఆయన కొట్టిండు.
ఊర్లో కాదు, ఇక ఆడ ఆపేది ఉండే కానీ ఆపలే అన్నా.
నువ్వు అవి కాదు అంటే ఎవరు నడుస్తారు చెప్పు.
మీరే తీసుకొచ్చారు, అయిపోయింది.
అవి కాదన్నా, అది తప్పు. అది నువ్వు కొట్టుకుంటూ వస్తున్నాడు ఆల్రెడీ. నీకు ఇంతమంది టికెట్లు తీసుకున్నారు ఆల్రెడీ, ఎంతమంది ఉన్నారు?